ఈ పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four double eight double six eight పై సంప్రదించగలరు. ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో శిక్ష పదమూడవ భాగం. మేమెక్కడికి పోము, ఇక్కడే ఉంటాం. బాచీ తన పక్కన ఉన్నాడన్న ధైర్యంతో మొండిగా సమాధానమిచ్చాడు బాబీగాడు. అతనలా ఎదురు మాట్లాడతాడని బాచీ అనుకోలేదు. ఏమాత్రం అనుకుని ఉన్నా చటుక్కున అతన్ని ఆపి ఉండేవాడు. లేదా దెబ్బ ఒంటిమీద పడకముందే అవతలికి లాక్కుపోయి ఉండేవాడు. అటువంటి పనులు చేయటానికి అతనికి అవకాశం లభించలేదు. బాబీగాడి సమాధానాన్ని విన్న మరుక్షణం పటపటమని పళ్ళు కొరుకుతూ చాచిపెట్టి బలంగా కొట్టాడా మనిషి అతని భుజం మీద. టన్ను బరువున్న కాంక్రీటు దిమ్మేదో వచ్చి తనకు అకస్మాత్తుగా తగిలినట్టు బాధగా అరిచి ఆరడుగుల అవతలికి తూలాడు బాబీగాడు. అవతలికి వెళ్ళిపోండ్రా అంటే నీలుగుతున్నారా? మా మాటలకే ఎదురు చెబుతున్నారా? మీ నడుములు జారిపోతాయి అంటూ ఇంకో దెబ్బ వేయటానికి ముందుకు వచ్చాడా మనిషి. ఒక్క మాట కూడా మాట్లాడకుండా ముందుకు వచ్చి ఉన్నట్టయితే తప్పకుండా పడి ఉండేది బాబీగాడి భుజం మీద ఇంకో దెబ్బ. తమ గొప్పతనాన్ని గురించి చెప్పుకోవాలని, వాళ్లని మరింతగా బెదిరించాలని ఆ వ్యక్తి మాటలు మొదలుపెట్టటంతో మూవ్ అవటానికి కావలసినంత వ్యవధి బాచీకి లభించింది. బాబీగాడి చేతిని గట్టిగా పట్టుకుని ఒక్కసారిగా పరుగు ప్రారంభించాడతను. కన్ను మూసి కన్ను తెరిచేంతలో వంద గజాల దూరం వెళ్ళిపోయాడు. యథాప్రకారం బాబీగాడిని ఆవరించుకుని ఆవరించుకున్నది దారుణమైన ఆయాసం. నా వల్ల కాదు, నేను పరిగెత్తలేను అంటూ ఒక బడ్డీ చాటున కూలబడిపోయాడు. మార్కెట్ ముందున్న పెద్ద మనుషులు తమను వెంటాడే ప్రయత్నం చేస్తారేమో అని భయపడిన బాచీకి ధైర్యం వచ్చింది వాళ్ళా పని చేయకపోయేసరికి. నువ్వొట్టి చవట వెధవిరా, ఎదుట ఉన్నది ఎవరో ఎటువంటి వాళ్ళో తెలుసుకోకుండా మొండి సమాధానాలు చెబుతావు. ఇప్పుడు చూడు ఏమైందో. మోకాళ్ల మీద తలపెట్టుకుని ముడుచుకుని కూర్చున్న బాబీగాడితో అన్నాడు బాచీ. ఆ చోటు వాళ్లది కాదు, మనల్ని అవతలికి పొమ్మనటానికి వాళ్ళెవరు? రెండు నిమిషాల తరువాత కాస్తంత తేరుకుంటూ కోపంగా అన్నాడు బాబీ. వాళ్ళెవరో ఏమిటో మనకనవసరం, అనవసరంగా దెబ్బతిన్నావు అన్నాడు బాచీ. అరే బాచీ, వాడు ఉత్తి పుణ్యానికి కొట్టాడు, మంచి రాయొకటందుకో, ముఖం పగిలిపోయేటట్టు విసిరేస్తాను మరింత కోపంగా అంటూ బడ్డీ చాటున వెతకటం మొదలుపెట్టాడు బాబీగాడు రాయి కోసం. అతనితో పాటు తను కూడా వెతుకులాట మొదలుపెట్టాల్సిన బాచీ మాత్రం అలా చేయకుండా మార్కెట్ దగ్గర ఉన్న వారి వంకే చూశాడు. రెండు నిమిషాల తరువాత ఒక పలుకురాయిని సంపాదించి దాని బరువును తూకాన్ని టెస్ట్ చేయటానికి చేతిలో ఎగరేస్తూ బాచీ వైపు చూశాడు.
చూడగానే మాయమైపోయింది రాయి విసరాలన్న కోరిక. దాని స్థానంలో కుతూహలం అడుగుపెట్టింది. ఏంట్రా, ఏంటి చూస్తున్నావు? గుండెపోటు వచ్చే దొంగనాయాళ్లో ఎవడైనా చచ్చిపోతున్నాడా అని అన్నాడు. అరే బాబీ, వాళ్ళు ఈ ఏరియాలో తిరిగే జనం కాదు, ఎక్కడ్నుంచో కొత్తగా వచ్చారు. వాళ్ల వాలకం చూస్తుంటే ఎవరింటికో కన్నం వేస్తారని అనిపిస్తోంది, కనులు చిట్లించి చూస్తూ అన్నాడు బాచి. బాబీగాడికి తెలియకుండానే జారి కింద పడిపోయింది చేతిలోని పలుకురాయి. దొంగలా? దొంగతనం చేయటానికొచ్చారా? నీకెలా తెలుసు అని అడుగుతూ అతని పక్కన నిలబడ్డాడు. అతను అలా అడుగుతూ ఉండగానే రోడ్డుకు ఆవలి వైపున ఉన్న ఒక వీధిలో నుంచి ఇంకో మనిషి ఇవతలికి వచ్చి చేయి ఎత్తి సైగ చేశాడు. తమ కదలికల్ని గమనించేవాళ్లు ఆ చుట్టుపట్ల ఎవరూ లేరని నిశ్చయం చేసుకోవటానికి తలా ఒక పక్కకు చూశారు మార్కెట్ ముందున్న వీరులు. చటుక్కున వెనక్కి జరిగి బడ్డీని చాటు చేసుకున్నాడు బాచి. బాబీగాడ్ని తనతో పాటు వెనక్కి లాగేశాడు. ఒకరి తర్వాత ఒకరుగా నెమ్మదిగా రోడ్ను క్రాస్ చేశారు ఆ వ్యక్తులు. గోడల్ని ఆనుకుని అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళిపోయారు. రెండు నిమిషాలాగి, పదరా బాబీ, ఖతియాబేగం వచ్చే టైం అయింది, వెళ్ళిపోదాం పదా అంటూ మార్కెట్ దగ్గరికి బయలుదేరబోయాడు బాచి. మారు మాట్లాడకుండా అతన్ని అనుసరించాల్సిన బాబీగాడు నిలబడిన చోటులో నుంచి ఒక్క అంగుళం కూడా అవతలికి కదలలేదు. రమ్మంటుంటే రాయిలో నిలబడిపోతావేంట్రా, రా, విసుగునిండిన కంఠంతో అన్నాడు బాచి. అప్పుడు కూడా కదలలేదు అతని స్నేహితుడు. నీకేమైందిరా, చెవుడేమైనా వచ్చిందా? విసుగు కాస్త కోపంగా మారుతుండగా అడిగాడు బాచి. అప్పుడూ అడుగు కదపలేదు బాబీ. అరే బాచి, ఆ దొంగనాయాళ్లు ఏం చేస్తారో చూడాలనిపిస్తోంది, మనం కూడా ఆ వీధిలోకి పోయొద్దాం అన్నాడు. ఏంట్రా చూసేది, మనం చేసే పనులే వాళ్ళు చేస్తున్నారు. చిన్నవాళ్లం కాబట్టి చిన్న పనులు చేస్తాం, వాళ్ళు పెద్దవాళ్లు కాబట్టి పెద్ద పనులు చేస్తారు. చూడటాలు గీడటాలు వద్దు, వెళ్ళిపోదాం అంటూ అతని చేతిని పట్టుకుని ముందుకు లాగాడు బాచి. నిర్మోహమాటంగా తల విదిలించి చేతిని బలవంతంగా వదిలించుకున్నాడు బాబీగాడు. ఒక్కసారి ఒక్కసారంటే ఒక్కసారి అటు వెళ్ళొద్దాం, ఇలా పోయి అలా వచ్చేద్దాం అంటూ బాచీ సమాధానం కోసం ఎదురు చూడకుండా రోడ్ను క్రాస్ చేశాడు. ముఖం మీదికి పడుతున్న జుట్టును వెనక్కి నెట్టుకుంటూ గట్టిగా నిట్టూర్చాడు బాచీ. గట్టిగా పరిగెత్తరా బాబీగాడు అంటే గానుగెద్దు మాదిరి గుండ్రాలు తిరిగి కింద పడతావు, రైలింజన్ మాదిరి అదే పనిగా రొప్పుతూ కూర్చుంటావు. అవసరం లేని వాటిలో వేళ్లు పెట్టమంటే మాత్రం అందరికంటే ముందుగా తయారవుతావు. ఒట్టి చవటవిరా నువ్వు, డబ్బాగాడివి అంటూ అతన్ని అయిష్టంగానే అనుసరించాడు. వంద గజాల దూరం కూడా పూర్తిగా పోకముందే వీధి గుమ్మంలో ఉన్న ఓ చిన్నపాటి డాబా ఇంటి ముందు గోడ మీదుగా నిలబడి వారికి కనిపించాడు అంతకు ముందు చూసిన వ్యక్తులలో ఒకతను. అంతకు ముందులా కాకుండా ఈసారి చాలా అలర్ట్గానే ఉన్నాడు బాబీగాడు.
ఆ మనిషి తమను చూడకముందే ఒక ఇంటి పక్కన ఉన్న చిన్న సందులోకి జంప్ చేసి ముందు జాగ్రత్తలు తీసుకున్నాడు. చూశావుగా, వాడు బయట కాపలా ఉన్నాడు. మిగిలిన వాళ్లు లోపలికి పోయారు. కత్తులతోనో కర్రలతోనో ఆ ఇంట్లో వాళ్లని బెదిరించి నిలువు దోపిడీ చేస్తూ ఉంటారు. చూసింది చాలుగాని పద వెళ్ళిపోదాం. బాబీగాడి చెవిలో నెమ్మదిగా ఊదాడు బాచి. ఒక్క నిమిషం ఆగు, బయటకొచ్చాక ఏం చేస్తారో చూద్దాం అన్నాడు బాబీగాడు. బయటికొచ్చాక చేసేదేముంటుందిరా, పారిపోతారు. అది చూడటం దేనికి అడిగాడు బాచి. ఎలా పారిపోతారో చూద్దాంరా, రేపెప్పుడైనా మనకి అవసరం రావచ్చు. ఆ ఇంటి మీద నుంచి చూపుల్ని తిప్పకుండా అన్నాడు బాబీగాడు. ఆ అవసరం మనకు వస్తుందో రాదో నాకు తెలియదు గాని వాళ్లు పారిపోయిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా మనల్ని చూస్తే అప్పుడుంటుంది అసలు జాతర. రెండే రెండు దెబ్బలు, గుండె పట్టుకుని కూలబడిపోతావు అన్నాడు బాచి. అనుకున్న పని పూర్తయ్యేటంత వరకు అతను అక్కడ్నుంచి కదలడని అర్థమై మౌనంగా గోడని ఆనుకుని నిలబడ్డాడు. ఒక్క నిమిషం కాస్త పది నిమిషాలుగా మారుతున్న సమయంలో సడన్గా తెరుచుకున్నాయి వారు వాచ్ చేస్తున్న ఆ ఇంటి తలుపులు. నల్లగా ఉన్న ఎయిర్ బ్యాగ్ని పట్టుకుని బయటికి పరిగెత్తుకు వచ్చాడు ఏనుగు మాదిరిగా ఉండే వ్యక్తి. అర నిమిషం గడిచిన తరువాత అతని సహచరులు కూడా బయటికొచ్చేశారు. వీళ్లని ఎవరూ గమనించలేదు. రహస్యంగానే పని జరిగిపోయింది. తాపిగా వెళ్తారు, పరుగులు తీయటం లేదు. వీరి కదలికల మీద రన్నింగ్ కామెంటరీ ఇస్తూ కాస్తంత వెనక్కి జరిగాడు బాబీగాడు. సరిగ్గా అదే సమయంలో గొల్లుమని వినవచ్చింది వెకేటైన ఇంట్లో నుంచి ఒక ఆడకంఠం. దొంగలు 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 అని అరుస్తూ బయటికి పరిగెత్తుకొచ్చాడు ఒక మగ మనిషి. ఒక్కసారిగా పరుగందుకున్నారు దృఢకాయులు. మెయిన్ రోడ్డు మీదకి వెళ్లేందుకు టైం సరిపోదని నిర్ణయించుకున్నారు కాబోలు. పక్కకు తిరిగి స్నేహితులు దాగుకుని ఉన్న ప్రదేశం వైపు వచ్చేశారు. ఆరడుగుల వెడల్పు మాత్రమే ఉన్న సందు అది. ఒకేసారి అందరూ పరిగెత్తటానికి అనువుగా ఉండకపోవటం వల్ల ఒకరి తర్వాత ఒకరుగా దూసుకొచ్చేశారు. అయిపోయాం మనం, చచ్చిపోయినట్టే. వాళ్లు తమను గమనించి అటాక్ చేస్తే ఎదుర్కోవటానికి మార్గాలు వెతుక్కుంటూ అనుకున్నాడు బాచి. బల్లి పిల్లల మాదిరి గోడల్ని అతుక్కుని నిశ్శబ్దంగా నిలబడి ఉన్న స్నేహితుల్ని గమనించే మూడ్లో లేరు ఆ వ్యక్తులు. వింటి నుంచి వెలువడిన బాణాల మాదిరి సూటిగా ముందుకే దూసుకుపోతుండగా చటుక్కున కాలు జాచి ఆఖరి మనిషి కాళ్లకి అడ్డం పడ్డాడు బాబీగాడు. ఎదురుచూడని ఆ అవాంతరాన్ని తట్టుకోవటం అసాధ్యమై తల్లకిందులుగా పల్టీ కొట్టి చాపచుట్టలా పడిపోయాడా వ్యక్తి. ముందుగా పోతున్న అతని సహచరులు అదిరిపడి ఆగిపోయారు. అప్పుడే, సరిగ్గా అప్పుడే గొంతు చిరిగిపోయేటట్టు కేకలు స్టార్ట్ చేశాడు బాబీగాడు. దొంగలు దొంగలు పారిపోతున్నారు, పట్టుకోండి దొంగలు! వెకేటైన ఇంట్లో అరుపు వినబడగానే వెలగటం మొదలుపెట్టాయి ఆ వీధిలో ఉన్న ఇళ్లల్లోని లైట్లు. మగమనిషి వీధిలోకి వచ్చిన వెంటనే తలుపులు తెరుచుకోవటం స్టార్ట్ అయింది. బాబీగాడి అరుపులకు ఇంకా అలర్ట్ అయిపోయిందా వీధి.
గొంతులు చినిగేలా అరుస్తూ ఆ చిన్న సందు దగ్గరికి వచ్చేశారు పది మంది ధైర్యవంతులు. తమ మనిషి తల్లక్రిందులుగా పల్టీ కొట్టటానికి కారణమేమిటో తెలుసుకునే అవకాశం లేకపోవటం వల్ల అతనికి చేతుల్ని అందించి పైకి లేపి ఇంకోసారి పరుగు తీయటం మొదలుపెట్టారు దొంగలు. అడ్డు వచ్చిన ప్రహరీల మీది నుంచి అమాంతంగా ఎగిరి ఆవలి పక్కకు దూకుతూ దూరంగా వెళ్లిపోయారు. ఆసరికి వీధిలోని వారందరూ మేల్కొని ఇళ్లల్లోంచి బయటికి వచ్చేశారు. సెకండ్ షోకి పోయాం. మధ్యలో నిద్ర వచ్చి బయటికి వచ్చేశాం. ఈ వీధిలో ఈ దొంగనయాళ్లు తచ్చుట్లాడటం కనిపించి అరిచాం. తమ వంక చూసిన కొందరికి నమ్మకంగా చెబుతూ బాబీగాడి చెయ్యి పట్టుకుని మెయిన్ రోడ్డు వైపు లాగాడు బాచి. అతని భయం అతనిది. పోలీసుల్ని పిలవండి, పోలీసులకు ఫోన్ చేయండి అంటున్నారు ఎవరో. ఏ క్షణంలోనైనా వాళ్లు ఆ ప్రదేశానికి రావచ్చు. రారా, త్వరగా రా, ఆలస్యం చేస్తే మన బతుకు కుక్క బతుకైపోతుంది. పళ్ళు బిగించి లోగొంతుకతో రహస్యంగా స్నేహితుణ్ణి హెచ్చరించాడతను. ఒక్క క్షణమాగరా, ఒకే ఒక్క క్షణం. ఆ సందులో నిలబడిన వాళ్లు యువతలకు రాని అంటూ అక్కడ్నుంచి కదలకుండా అలాగే నిలుచున్నాడు బాబీగాడు. దొంగల్ని తరుముతూ సందులోకెళ్లిన ధైర్యవంతులు ఒట్టి చేతులతో వీధిలోకి వచ్చేశారు. పది నిమిషాల తర్వాత గుంపులు గుంపులుగా నిలబడిన పౌరులందరూ వెకేటైన ఇంటి దగ్గరికి అడుగులేయటం మొదలెట్టారు. గొంతు చించుకుని ఏడుస్తోంది ఆ ఇంట్లో ఉన్న ఆడమనిషి. అటూ ఇటూ చూసి బాణం మాదిరి సందులోకి పోయాడు బాబీగాడు. బరువుగా ఉన్న ఒక నల్లటి ఎయిర్ బ్యాగ్ని చంకన తగిలించుకుని ఇవతలికి వచ్చేశాడు. ఊపిరాగిపోయినంత పనైంది బాచీకి. ఏంట్రా, ఏంటది, నీకెక్కడ దొరికింది అంటూ అడగబోయి ఆఖరి క్షణంలో ఆ మాటల్ని నోటిలోనే అదిమేసుకున్నాడు. బాబీగాడు కాలు అడ్డం పెట్టటం వల్ల తల్లకిందులుగా పల్టీ కొట్టిన పెద్ద మనిషి చేతిలో ఉన్న బ్యాగ్ అది. అతను పడిపోయేసరికి ఆ అదటుకు చేతిలో నుంచి జారి ఒక గోడ పక్కనే నేలను తాకింది. ప్రహరీ గోడల్ని దూకి పరుగులు తీస్తున్న వారి వంకే చూస్తూ సందులోకి వచ్చిన ధైర్యవంతుల కళ్ళపడలేదు. ఇప్పుడు బాబీ చేతుల్లోకి వచ్చింది. చిన్నవాళ్లంరా బాబీగాడా, మనం చిన్న చిన్న పనులే చేయాలి. ఒకేసారి ఇటువంటి పెద్ద పెద్ద పనుల జోలికి పోతే చాలా కష్టం అని కామెంట్ చేయబోయిన బాచీ వంక ఉరిమి చూశాడు బాబీగాడు. నేను ముందుగా రోడ్డు మీదకి పోతాను, నువ్వు వెనకొచ్చేయి అని మెయిన్ రోడ్డు వైపు వెళ్లాడు. వీధిలోకి వచ్చిన జనమందరూ దోపిడీకి గురైన ఇంటి ముందే గుమిగూడారు. అందరి దృష్టి ఆ ఇంటి యజమాని మీదే కేంద్రీకృతమై ఉండటం వల్ల బాబీగాడ్ని గాని అతను అతి జాగ్రత్తగా గుండెలకు హత్తుకుని తీసుకుపోతున్న ఎయిర్ బ్యాగ్ని కాని వారెవరూ గమనించలేదు. రెండు నిమిషాలాగి తను కూడా రోడ్డు మీదికి వచ్చేశాడు బాచి. తమను ఎవరూ గమనించటం లేదని నిశ్చయమైన వెంటనే అంతకుముందు నిలబడిన బడ్డీ కొట్టు చాటుకు దారి తీశాడు బాబీగాడు. బ్యాగ్ని ఓపెన్ చేసి అందులోకి తొంగి చూశాడు. గుండె ఆగిపోయినంత పనైందతనికి. దగ్గర దగ్గరగా నలభై కాసుల బంగారపు నగలున్నాయి. లక్ష రూపాయలకు పైబడిన కరెన్సీ కట్టలున్నాయి.
పెద్ద పెద్ద వెండి పళ్ళాలు, గిన్నెలు మొత్తం నాలుగున్నాయి. చూడ్రా చూడు, పదేళ్లు కాదు పాతికేళ్లు కష్టపడినా ఈ మొత్తాన్ని మనం సంపాదించలేం. ఇవాళ మనకు అదృష్టం కలిసొచ్చింది, పెట్రోమాక్స్ లైట్లా వెలిగిపోతున్న ముఖంతో అన్నాడు. తను బ్యాగ్లోకి చూసి సాలోచనగా తలూపాడు బాచీ. అప్పణంగా ఇంత సొమ్ము మన చేతుల్లోకి వచ్చి పడితే సంతోషించకుండా ముఖం ముడుచుకుంటామేమిట్రా? ఇందులో నీకు సగం వాటా ఇస్తాను. ఇవ్వను పొమ్మని అంటానని అనుకుంటున్నావా? అతని ముఖంలోకి ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు బాబీ. చచ్చా, అదేం కాదురా. నోట్ల కట్టల విషయంలో ఎటువంటి బాధలు రావు. బంగారం వెండి వస్తువుల్ని మార్చుకోవటంలోనే తకరారు వస్తుంది. మనం చిన్నవాళ్లం, వాటినెక్కడైనా అమ్మడానికి చూస్తే అరనిమిషంలో పట్టుబడిపోతాం, సీరియస్గా ముఖం పెడుతూ చెప్పాడు బాచి. ఇప్పటికిప్పుడు వీటిని అమ్మాల్సిన అవసరమేముంది? జాగ్రత్తగా దాచి మనం పెద్దవాళ్లమైన తర్వాత అమ్ముదాం. అంతవరకు ఈ డబ్బుల్ని ఖర్చు పెట్టుకుందాం, పెళపెళలాడి నోట్ల కట్టల్ని ఆప్యాయంగా తడుముతూ అన్నాడు బాబీగాడు. అదే సమయంలో మార్కెట్లో నుంచి బయటకొచ్చింది ఖతియా బేగం. ఆమెను గమనించేసరికి స్నేహితుల సంభాషణకు ఫుల్ స్టాప్ పడిపోయింది. ఆ బ్యాగ్ని మనతో తీసుకుపోతే క్షణంలో గుట్టురట్టవుతుంది. రంగబాబు చూస్తే తనే లాగేసుకుంటాడు. దీన్నెక్కడైనా దాచిపెట్టాలి, ప్రాక్టికల్గా ఆలోచించి చెప్పాడు బాచి. శివాలయం దగ్గర దాచిపెడతాం అన్నాడు బాబీ. ఈ బ్యాగ్ పట్టేటంత చోటు రథం కింద లేదు అంటూ ఒక్క క్షణం ఆలోచించి అతని చేతుల్లోంచి బ్యాగ్ని తీసుకున్నాడు బాచి. అటు ఇటూ చూసి దాన్ని ఏ బడ్డీ చాటును నిలబడి ఉన్నారో ఆ బడ్డీ కింద భాగంలో ఉన్న చెత్తా చెదారాల మధ్యకు నెట్టేశాడు. ఎవరైనా చూస్తే అన్యాయమైపోతాంరా అంటున్న బాబీగాడి చెయ్యి పట్టుకుని అసహనంగా చూస్తున్న ఖతియా బేగం దగ్గరికి పరిగెత్తారు.